వేములవాడ మార్కెట్ కమిటీ చైర్మన్ గా నూతనంగా నియమితులైన రొండి రాజుకు వేములవాడ రూరల్ మండలం నాగేపల్లి గ్రామానికి చెందిన మల్లేశ్వరి వివో మహిళా సంఘం ఆధ్వర్యంలో మహిళలు ఆయనను శాలువాలతో ఘనంగా సన్మానించారు. తాను పుట్టిన గ్రామంలో మహిళలు సన్మానించడం పట్ల మార్కెట్ కమిటీ చైర్మన్ రాజు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఎం చంద్రయ్య, మల్లేశం, రొండి దేవేంద్ర, గోపు మనీల, జంగం లక్ష్మి, రేవత, పుష్పలత, శోభ, సిఏ మమత, గ్రామస్తులు తదితరులున్నారు.
మహిళలు ఇక సారు ప్లస్ అన్ని కలగాల్సిందే. ఇక మళ్ళొకసారి వేసే అవకాశం వచ్చింది.
ఒక్క నిమిషం.
అందరూ స్మైలీ.
ఇది సెంటర్కి రాకపోయినావు చెల్లె నువ్వు
నన్నే.
ఎలా అని అంటున్నా ఎందుకంత?
మొత్తం మీద ఒక మంచి అవకాశం గౌరవ ఎమ్మెల్యే గారు కల్పించినందుకు వారికి ప్రత్యేకంగా.
నాగేపల్లె గ్రామానికి చెందిన మహిళా సంఘం ఐకేపీ మహిళా సంఘాల సభ్యులందరికీ ఈ సన్మాన కార్యక్రమము ఘనంగా చేసినందుకు వారికి అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుచు, అదేవిధంగా మన ఐకేపీ సెంటర్ నుంచి వచ్చిన చంద్రన్న గారికి, మల్లేశం గారికి, అదేవిధంగా
నేను చేస్తాను.
లింగం సార్, లింగం.
పిఎం గారికి,
అంగన్వాడి గుడికేడ.
అదేవిధంగా అందరి మహిళలకు, నాగేపల్లి మహిళా సంఘాలకు అందరికీ నా యొక్క నమస్కారం తెలుపుతూ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చే సంవత్సరము కాలంలో మనకు ఫస్ట్ మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మహిళలకే ప్రాధాన్యత ఇచ్చి బస్సు ఫ్రీ, అదేవిధంగా మహిళా లక్ష్మి కింద బస్సు ఫ్రీ, తర్వాత గ్యాసు 500కే గ్యాస్ అని, తర్వాత 200 యూనిట్లు కరెంటు అని, అదే భాగంగా 6 గ్యారంటీలో రైతులకు 2 లక్షల రుణమాఫీ, అదేవిధంగా ఈ సంవత్సరం లోపు 2024లో 25లో జనవరి 26 తారీఖు నాడు 12,000 రైతు భరోసా కార్యక్రమం అందరి రైతుల ఖాతాలో 12,000 భరోసా కింద 12,000 ఇస్తున్నారు.
సరే.
అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు సర్వే నడుస్తుంది. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవ్వబోతురు. అదేవిధంగా రైసు సన్నపు బియ్యం కూడా ఇవ్వబోతురు. అదేవిధంగా మహిళలకు 2500 ఇస్తానే కూడా త్వరలోనే అవి కూడా శాంక్షన్ చేయబోతురు. అది కూడా మహిళా కాంగ్రెస్ ప్రభుత్వమే మహిళలకు పెట్టిన ఇందిరాగాంధీ ఆయామంలో కూడా మహిళలకే ప్రాధాన్యత ఉన్నది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రాధాన్యత ఎక్కువ ఇస్తున్నారు. అదేవిధంగా మన గౌరవనీయులు మన నియోజకవర్గ ఎమ్మెల్యే ఆసిన్ వారు ఇప్పు గారు మన గ్రామంలో మర్పల్లి గ్రామంలో చెరువు పనులు కూడా స్టార్ట్ అయినాయి. దాన్ని కూడా ఫండ్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా సంవత్సరం లోపు టెంపుల్కు అదేవిధంగా 1000 కోట్ల నిధులు వెచ్చించడం జరిగింది. అదేవిధంగా బ్రిడ్జ్ కానీ రోడ్డు వెడల్పు కానీ మొత్తం అన్నీ మన ఎమ్మెల్యే గారు 4 సంవత్సరాల 4 సార్లు ఓడిపోయి ఐదోసారి గెలిచి ఇన్ని సంవత్సరాలు ఇన్ని పని చేస్తున్నారంటే మన నియోజకవర్గంలో అందరూ ఆశ్చర్యపడుతురు. రైతులు కానీ మహిళలు కానీ ఏంటంటే ఇన్ని రోజులు ఉన్న ఎమ్మెల్యే ఒక్క పని కూడా చేయపాయి, ఈ వచ్చిన ఎమ్మెల్యే సంవత్సరం లోపు ఇన్ని పనుసు. ఇప్పుడు మన రూరల్ మండలంలో మొన్న 2 కోట్ల 10 లక్షలు పెట్టిండ్రు. మనకు ఇక్కడికి అక్కడ నుంచి మన ఈ సంఘం నుంచి మహిళా ఈ అంగన్వాడీ బిల్డింగ్ నుంచి అంబేద్కర్ సంఘం వరకు 5 లక్షలు శాంక్షన్ ఇచ్చారు. ఈ మన సంఘాన్ని కూడా మహిళా మా ఎస్సీ సంఘాన్ని కూడా 4 లక్షలు ముందే ఇచ్చారు. 9 లక్షలు శాంక్షన్ పెట్టిండు. నాగాయపల్లి గ్రామానికి 15 లక్షలు 20 లక్షలు పెట్టిండు. ఇప్పుడు గెలిచిన సుంది. ఇప్పటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది లేదు. బీఆర్ఎస్ వాళ్ళు చెప్తే నమ్మకూరి. నా 10 సంవత్సరాలు చేసిన దానిలో ఒక్క సంవత్సరంలో చేసి చూపెట్టిన ఘనత ఆ శ్రీనివాస గారిదే ఉన్నది. అది నన్ను ఇప్పుడు మొన్న గుర్తించి కూడా పని చేసిన వాళ్ళకే పదవులు అన్నట్టు గుర్తించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మార్కెటింగ్ మంత్రుల ఆధ్వర్యంలో ఆసీన నన్ను గుర్తించి మార్కెట్ చైర్మన్గా మొన్ననే 2 నెలల కింద మార్కెట్ చైర్మన్గా చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థలు ఉన్నాయి, సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఏది అయినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి చేతు గుర్తుకు ఓటేసి మహిళా సంఘాలు అందరూ ముందుకు వచ్చి మీకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చబోతున్నారు. ఒక్కడే సంవత్సరంలో 6 గ్యారెంటీలు చెప్పారు, 4 గ్యారెంటీలు మీ అయిపోయినాయి. ఇంకా 2 గ్యారెంటీలు కాదు, ఇంకా 10 గ్యారెంటీలు అనేటివి పెడతారు. ఆ గ్యారెంటీలు ముఖ్యంగా చేస్తారు. అందుకే ఈ వచ్చే ఎన్నికలు, వచ్చే నెల ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల్లో భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీనే గెలిపించాలి. మహిళా సంఘాలు తోడ్పడి మహిళా సంఘాల చేతుల్లో ఉంటుంది, మహిళలకే ఉంది గుర్తింపు కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మహిళలకు ధన్యవాదాలు.